BJP Visakha జిల్లా అధ్యక్షులు ఎంఎంఎన్ పరశురామరాజు ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సర్క్యూట్ హౌస్ సమీపంలో ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
నుండి బారిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఈ స్వతంత్ర ఉద్యమం మీద గాంధీ గారు చేసే ఈ అన్నిటి మీద ఆయనకి మక్కువతోటి పార్టీ గాంధీ గారితో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రకంగా ఈయన హరిత ఉద్యమం కానీ, అలాగే క్విట్ ఇండియా కానీ, అలాగే ఫుడ్ సత్యాగ్రహం ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ఆయన కీలక పాత్ర వహించారు. ఎప్పుడైతే హరిత ఉద్యమం తెచ్చారో, బ్రిటిష్ వాళ్ళు వేసిన ట్యాక్సులకి అగెనెస్ట్గా ఆయన ఉద్యమం చేశారో అప్పుడు ఆయన సర్దార్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన భారతదేశం కోసం చాలా పాటుపడ్డారు. వాళ్ళ తండ్రి గారు కూడా వ్యవసాయ వృత్తి, కానీ ఆయన ఝాన్సీ కూతురు లక్ష్మీబాయి ఉన్నప్పుడు ఆవిడతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆయన మొట్టమొదటి హోంమంత్రిగా చేయడం జరిగింది. అలాగే ఉప ప్రధాని కూడా ఆయన చేయడం బాధ్యత తీసుకోవడం జరిగింది. చాలా వాటిలో కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానానికి వ్యతిరేకించారు ఆయన. ఆ రకంగా ఆయన చేస్తూ అన్ని 560 సంస్థలని విలీనం చేసి భారతదేశం వచ్చేసిన టైంలో 3 సంస్థలను మాత్రం ఆ రోజు కలవలేదు. దాంట్లో మన హైదరాబాద్ ఒకటి, అలాగే కాశ్మీర్ ఒకటి, జూనాగఢ్ ఒకటి, 3 సంస్థానాలు కలవలేదు. ఆ క్రమంలో ఈయన హైదరాబాద్, జూనాగఢ్ స్థానాలందరినీ కలిపే విధంగా ఆయన సైన్యాన్ని తీసుకెళ్లి అక్కడ నవాబుల్ని తలలోంచి అని భారతదేశంలో కలపడం జరిగింది. కానీ కాశ్మీర్ మాత్రం ఆ రోజుల్లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అప్పచెప్తే అది కూడా మనకి ఈ కాశ్మీర్ వ్యతిరేక విధానాలు లేకుండా జరిగేది. కానీ ఐక్యరాజ్య సమితిలో పెట్టి ఆ రోజు నెహ్రూ గారు దాన్ని విడదీయడం జరిగింది. ఈ రకంగా ఆయన మన దేశం అంతా యూనిటీగా ఉండడం కోసం దాన్ని యూనిటీ ఆఫ్ స్టాచ్యూ అని చెప్పి నరేంద్ర మోడీ గారు 2018లో గుజరాత్లో నర్మదా నది తీరాన 600 మీటర్ల ఎత్తులో, 180 మీటర్ల ఎత్తులో, అంటే సుమారు 600 అడుగుల ఎత్తులో స్టాచ్యూ కట్టడం జరిగింది. అది ప్రపంచంలోనే అతిపెద్ద స్టాచ్యూ. ఆ రకంగా ఆయన అందరూ కూడా గౌరవించారు. అదేవిధంగా ఆయనకి 1991లో భారతరత్న ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి మనిషి, గొప్ప మనిషి మనందరికీ ఆదర్శం కావాలి. ఎందుకంటే ఏదైతే సహాయ నిరాకరణ ఉద్యమం చేశారో అదే టైంలో ఆయన స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పి నిర్ణయం తీసుకుని వాళ్ళ పిల్లలతో ఆయనతో ఆయన వాడే బట్టలన్నీ కూడా ఆ రోజు మంటల్లో పడేసి ఆ రోజు నుంచి చేనేత వస్త్రాలే ధరించి ఈ రోజు ఏదైతే ఇంటింటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ అనే స్లోగన్తో మన వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారి ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఆయన అవలంబించడం జరిగింది. ఆ విధంగా మనందరం కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మేము అదే బాటలో నడుస్తూ ఏదైతే